Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో హృదయ పరిశీలకుడు యెహోవాయే అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంఠత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన సంవత్సరం అంతటిలో నీ భద్రత కాపుదలనిచ్చి నీ చేతి నీడలో దాచినందుకై నీకే వందనములు ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో నీ దయా సంకల్పమును బట్టి మా కుటుంబాలలో నీ కార్యాలను నూతనపరిచి మా హృదయములను స్తుతి కృతజ్ఞతలతో నింపండి దేవా. ఆపత్కాలంలో ఉత్తరమిచ్చుచు నీ నామములో మమ్మను ఉద్ధరించి ఆదుకునే దేవుడవు నీవే అని నిన్ను కొనియాడినట్లు నీ వాక్యంతో మమ్మల్ని ఆయత్తపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుండి పదహారు వరకు. సామెతలు ఇరవై ఒకటి ఒకటి. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాని త్రిప్పును. రాజుల నిర్ణయాలు అంతిమ శాసనం, వారికి ఎవరూ ఎదురు చెప్పలేరు. శాసనాలను తారుమారు చేసే దేవుడు కఠినులైన రాజుల హృదయాన్ని మార్చగలడు. దానియేలు రెండు ఇరవై ఒకటి. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయిచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. దేవుడు ఆయన సంకల్పములను నెరవేర్చుకున్నటకు పారసీక రాజైన కోరెషును ఏర్పాటు చేసుకున్నాడు. అన్యుడైన కోరెషు దేవుని చిత్తాన్ని గ్రహించి ఆయనకు అప్పగించబడిన పనిని నెరవేర్చాడు. యెషయా నలభై నాలుగు ఇరవై ఎనిమిది. కోరెషుతో నా మందకాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే అని దేవుడు సెలవిచ్చాడు. ఇశ్రాయేలీయుల దేవుని మందిరపు పని విషయమై వారి చేతులను బలపరచుటకు అన్యుడైన అష్షూరు రాజు హృదయమును యెహోవా వారి వైపు త్రిప్పి వారిని సంతోషింపచేసినని వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఇరవై ఒకటి రెండు మూడు. ఒకడు తనకేర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగానే అగపడును.
యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకుంటా బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ప్రతి వ్యక్తి తనలో తాను హృదయమును అంతరాత్మను పరిశోధించుకోవాలి. దేవుని ఆత్మ ద్వారా వాక్య గ్రహింపు పొంది హృదయములో నొప్పింపబడినప్పుడు వాక్యానికి లోబడి పొరపాట్లను దిద్దుకొని విడిచిపెట్టాలి. దేవుని కనికరమును పొందుకోవాలి. యేసు నామములో అపవాదిని ఎదిరించి జయం పొందుకోవాలి. దేవుని చేతిలో ప్రీతికరమైన పాత్రగా మార్చబడి దేవుని సేవను ఎత్తిపట్టుకోవాలి. అవినీతి, సత్యము, అపవిత్రత కలిగి ఉండి యెహోవాకు బలి అంటే ప్రార్థన చేసినా దానికి ప్రతిఫలము పొందలేము. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడును, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడు యెహోవా వలన ఆశీర్వాదము నీతిమత్వము పొందును. సామెతలు ఇరవై ఒకటి నాలుగు ఏడు. అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. భక్తిహీనులు న్యాయము చేయనొలరు, వారు చేయు బలత్కారము వారిని కొట్టుకొని పోవును. అహంకార దృష్టి, గర్వహృదయము గలవారు బలాత్కారులుగా ఉంటారు. వారు తలను ప్రక్కకు త్రిప్పకుండా వారి కళ్ళను మాత్రమే చుట్టూ త్రిప్పుచు అన్నీ గమనిస్తూ ఏమీ ఎరుగునట్లు ఉంటారు. వారు గర్వముతో మెడచాచి నడుచుచు వార చూపులు చూస్తారు. కులుకుచూ తమ కాళ్ల గజ్జెలు మ్రోగిస్తూ నడుస్తారు. వారిని జ్ఞాని అయిన సొలొమోను భక్తిహీనులు అని సంబోధిస్తున్నాడు. వారి క్షేమము కూడా పాపయుక్తమైనదేనని తెలియజేస్తున్నాడు. భక్తిహీనులు అన్యాయస్తులుగా బలాత్కారం జరిగిస్తూ మరణాన్ని స్నేహిస్తారు. సామెతలు ఇరవై ఒకటి ఐదు ఆరు. శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించును. అబద్ధములాడి ధనము సంపాదించుకునుట ఊపిరితో సాటి. దానిని కోరువారు మరణమును కోరుకుందురు. తమ చేతికి వచ్చిన ఏ పనిలోనైనా శక్తివంచన లేకుండా కష్టపడి పనిచేస్తూ పనిలో మెళుకువలను తేలిక పద్ధతులను తెలుసుకుంటారు. శ్రద్ధగా పనిచేస్తూ తోటివారితో పని చేయిస్తూ అధికారులుగా ఉంటారు. అవే శ్రద్ధ గలవారి యోచనలు లాభయుక్తముగా ఉంటాయి. సామెతలు పన్నెండు ఇరవై నాలుగు. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. కష్టపడి పనిచేయవారు ఆ కష్టమును వారి నిత్యజీవన విధానముగాను వారి గౌరవంగాను ఎంచాలి. ఓర్పు సహనము కోల్పోయి ఆ పనిని మధ్యలో నిలిపివేయకూడదు. అలా చేస్తే అవివేకముగాను కష్టమునకు ఫలితము దక్కకుండా వేదన నష్టము సంభవిస్తుంది. ఓరిమి తాలిమితో పనిచేసి పనిలో సఫలత చూడాలి, కష్టార్జితమును అనుభవించాలి. సామెతలు పది నాలుగు. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
కష్టపడి పనిచేసి కష్టార్జితమును సంపాదించుకోకుండా అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట వారికి ప్రాణ సంకటము, అదే ఊపిరితో సాటి. అట్టి జీవితమును కోరుకున్నవాడు మరణమును కోరుకుంటాడు. సామెతలు ఇరవై ఒకటి ఎనిమిది పది. దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యము యథార్థము. భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును, వాడు తన పొరుగువానికైనను దయతలచడు. దోషపూరితమైన బాటలో నడిచేవాడు దోషభరితుడు. వాడు కీడు వచ్చునన్న భయము లేకుండా దోషభరితుడుగా అక్రమమైన వంకర త్రోవలలో పయనిస్తాడు. యథార్థవంతులు నీతి న్యాయాలతో దేవుని వాక్యానుసారముగా నిబద్ధతతో స్థిరమైన కార్యాలను యథార్థతతో సంకల్పించి సఫలపరుస్తారు. భక్తిహీనుని మనస్సు కీడు చేయుటకు పొంచి ఉంటాది. వాడు కఠినత్వంతో బలత్కారుడుగా ఉంటాడు. కీడు చేయుటకు త్వరపడతాడు గాని ఆపదలో ఉన్న తన పొరుగువాని కష్టమును చూస్తున్నా సరే వారిపై దయ తలచడు, సహాయము చేయడు. సామెతలు ఇరవై ఒకటి తొమ్మిది. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు. గృహము ఆత్మీయత, ఆనందం, సంతోషములతో నిండి ఉండి శాంతి సమాధానములకు నిలయముగా చిన్న పరలోకం వలె ఉండాలి. బయట వాతావరణములో విసుగుదల, అలసట పొందుకున్న స్వంత గృహమునకు చేరుకుని నెమ్మది విశ్రాంతి పొందుకొనుట ఉత్తములకు పరిపాటి. అయితే ధూర్తులు బయట వాతావరణంలో ఇతరులందరితో చనువుగా నవ్వుతూ ఆనందాలు పంచుకుంటారు. సొంత గృహములో మౌనం, విరోధములతో వేర్పాటుగా ఎవడనో తరుముకుండగానే దుష్టుడు పారిపోవును అన్నట్టు ఒక మూలన నివసిస్తారు. ఇలా కొందరుంటారు. కొంచెమైనా దైవభీతి లేని వారు, సహవాసములో సాగని వారు, దైవజ్ఞానం సంపాదించుకొనని వారు మూడు రాళ్లుగా తమ చేతులతో తమ ఇండ్లు ఊడబెరుక్కుంటారు. వీరు గయ్యాళితనముతో కుటుంబమును నరకప్రాయము చేసుకుంటారు. వీరికి దూరంగా మూలను నివసించటం మేలని వాక్యం. జ్ఞానవంతురాండ్రు దేవుని యందు భయభక్తులతో, ప్రేమ, సంతోషం, సమాధానములతో తమ కుటుంబాలను కట్టుకుంటారు. బిడ్డలను క్రమశిక్షణలో పెంచుకొని వారికి దేవుని మార్గాన్ని చూపిస్తారు. సామెతలు ఇరవై ఒకటి పదకొండు పన్నెండు. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినొందును. నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెట్టును, భక్తిహీనులను ఆయన నాశనములో కూల్చును. జ్ఞానము లేని అపహాసకుడు అవివేకముతో తన బుద్ధిహీనతను బట్టి శిక్షించబడుతుంటే వివేకులు వాటిని గ్రహించి జ్ఞానమును సంపాదించుకుని అట్టి అవివేకపు పనులకు దూరముగా ఉంటారు.
నీతిమంతులు వారు పొరుగువారికి దీవెనకరముగా ఉంటారు. భక్తిహీనుల రక్షణ గూర్చి ప్రార్థిస్తారు. ఆయా సమయాల్లో వారిని గద్దిస్తారు. వారి నడతలను కనిపెట్టి వాక్యాధారాలతో సద్బోధలు చేస్తారు. వారు విని అంగీకరిస్తే జీవ మార్గములో పయనిస్తారు, తిరస్కరిస్తే నాశన మార్గములో కూల్చబడతారు. సామెతలు ఇరవై ఒకటి పదమూడు పద్నాలుగు. దరిద్రుల మొర్ర వినక చెవి మూసుకునివాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడడు. చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును. ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరచును. దరిద్రుల ఆర్తనాదం మొర వినబడినప్పుడు శ్రద్ధగా విని వాని ఆపద అవసరములలో సహాయం చేయాలి. ఆ మొర విని కూడా విననట్లు పట్టించుకోకుండా వెళ్ళిపోతే రేపు నీకు కూడా ఆ దశ సంభవిస్తే నీ సహాయం కొరకు దేవుడు ఎవరిని ఏర్పాటు చేయడు. నీ మొర్ర దేవుడు అంగీకరించడు. ఏ విషయంలోనైనా మీ మీద బాధపడుచు ఎవరైనా కోపం నిలిపినట్లయితే నీవు వారి కోపమును పెంచుటకు కారణమవ్వకూడదు. లేనిచో ఇరువురు దేవునికి దూరం అవుతారు. ప్రసంగి ఏడు తొమ్మిది. ఆత్రపడి కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేయును. కోపముతో పగ రగులుతూ భోజన పానీయాలు మానేస్తే నీ శత్రువు ఆకలిగొంటే భోజనం పెట్టి దప్పిగొంటే దాహమిచ్చి అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుమని వాక్యం సెలవిస్తుంది. ఇదే ఒడిలో ఉంచబడిన కానుక. అది అగ్ని వంటి మహాక్రోధమును కూడా నీళ్లు పోసి ఆర్పివేయనట్లు కోపమును చలారుస్తుంది, మహాక్రోధమును శాంతిపరుస్తుంది. సామెతలు ఇరవై ఒకటి పదిహేను పదహారు. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపం చేయవారికి అది భయంకరము. వివేక మార్గము విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును. నీతి క్రియలు కలిగి న్యాయముగా జీవించుట నీతిమంతునికి సంతోషకరము. అది బుద్ధిహీనునికి కొంచెము కూడా గిట్టదు. వానికి అక్రమము, అన్యాయము, అవినీతి కలిగియుండుట పరిపాటి. నీతి సత్యములతో ఉన్న నీతిమంతులను చూచి సహించలేక భయంకరంగా మండిపడతారు. అతని దుష్టత్వమే తనకు శత్రువుగా నాశనమును చేకూరుస్తుంది. వివేక మార్గము అనగా రక్షణనిచ్చి నిత్యజీవమును చూపు మార్గము. దేవుడు కనపరచు రక్షణను తిరస్కరించి వక్ర మార్గములో పయనించేవాడు ప్రేతల గుంపుతో కలిసి మరణ ద్వారమున ప్రవేశించి నిత్య నరకమునకు చేరుకుంటాడు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము. కంటత వాక్యము సామెతలు ఇరవై ఒకటి ఐదు.
శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించును. కంటత వాక్యము సామెతలు ఇరవై ఒకటి ఐదు. శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, యెహోవాయే హృదయములను డాష్ చేయువాడు. ఏ శోధన, బి పరిశోధన, సి శీలన, డి పరిశీలన. ఒకటి, యెహోవాయే హృదయములను డాష్ చేయువాడు. ఏ శోధన, బి పరిశోధన, సి శీలన, డి పరిశీలన. రెండు, శ్రద్ధ గలవారి డాష్ లాభకరములు. ఏ యోచనలు, బి ఆలోచనలు, సి క్రియలు, డి కార్యాలు. రెండు, శ్రద్ధ గలవారి డాష్ లాభకరములు. ఏ యోచనలు, బి ఆలోచనలు, సి క్రియలు, డి కార్యాలు. మూడు, డాష్ గలవాడు ఉపదేశం వలన తెలివినొందును. ఏ వివేకము, బి వివేచన, సి తెలివి, డి జ్ఞానము. మూడు, డాష్ గలవాడు ఉపదేశము వలన తెలివినొందును. ఏ వివేకము, బి వివేచన, సి తెలివి, డి జ్ఞానము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.